పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ప్రభుత్వంపై గ్రిప్ పెంచుకుంటున్నారా? చంద్రబాబుతో సమానంగా లోకేశ్. ప్రతి కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ క్రమంగా పార్టీ ప్రభుత్వంపై గ్రిప్ పెంచుకుంటున్నారు. ప్రతి కార్యక్రమంలో చంద్రబాబుతో సమానంగా లోకేశ్ పాల్గొంటున్నారు. మంత్రిగా ఉన్నప్పటికీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుమారుడిగా లోకేశ్ భవిష్యత్తు నేతగా ఎదిగేందుకు ఇదే సమయం అని భావిస్తున్నట్లుంది. అయితే ప్రతి విషయంలో ఆయన భాగస్వామ్యం కనిపించేలా చూసుకుంటున్నారు. విశాఖ పెట్టుబడుల సదస్సు నుంచి క్రీడాకారుల సన్మానం వరకు ఏ విషయంలోనైనా చంద్రబాబు తర్వాత లోకేష్కు ప్రాధాన్యత కనిపిస్తుంది. దీంతో త్వరలోనే లోకేష్కు పట్టం కట్టే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారా అన్న అనుమానం మాత్రం టీడీపీ నేతలోనే వ్యక్తమవుతుంది. పొరుగున ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికీ తన కుమారుడికి పగ్గాలు అప్పగించలేదు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంతా తానే అయి వ్యవహరించిన కేటీఆర్ ముఖ్యమంత్రి పదవిని మాత్రం చేపట్టలేకపోయారు. అయితే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మాత్రం చేయగలిగారు. పదేళ్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమితో పార్టీ కొంత ఇబ్బందుల్లో పడింది. అందుకే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగానే జాగ్రత్త పడాలని భావిస్తున్నట్లు కనబడుతుందన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. టీడీపీ నేతలతో సమావేశాలు, కార్యకర్తలతో మీటింగ్లు, విదేశాలకు వెళ్లడం వంటి వారిలో లోకేశ్ చురుగ్గా వ్యవహరిస్తుండటంతో ఈ అనుమానాలు మరింత బలపడుతున్నాయి. తాజాగా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న ఎన్డీఏకు మద్దతుగా నేడు బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు పాట్నా బయలుదేరి లోకేశ్ వెళ్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ఇలా వ్యవహరించేవారు. ఇప్పుడు తండ్రి బాధ్యతలను లోకేశ్ తాను తీసుకున్నట్లే కనిపిస్తుంది. ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులు ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షాలను కలుస్తూ జాతీయ స్థాయిలో కూడా తన నాయకత్వ సామర్థ్యం ఏమిటనేది లోకేశ్ నిరూపించుకుంటున్నారని సీనియర్ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటికప్పుడు వెంటనే మార్పిడి జరగకపోయినా వచ్చే ఎన్నికలకు ముందుగానే పార్టీలో కీలక మార్పులు జరిగే అవకాశం ఉందని, ప్రభుత్వంలోనూ అనూహ్య ఘటనలు చోటు చేసుకునేందుకు అవకాశాలు లేకపోదలేనన్న అంచనాలు వినిపిస్తున్నాయి. లోకేశ్ చేతికి అందిరావడంతో చంద్రబాబు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.